కమ్మటి కబుర్లకి స్వాగతం. ఇంతకుముందు మనం చదువు సంస్కారంలో చదువు గురించి మాట్లాడుకోవటం జరిగింది. ఇప్పుడు సంస్కారం సాంప్రదాయం గురించి మాట్లాడుకుందాం. వేదభూమి అయిన భారతదేశం మీద చాలా దండయాత్రలు జరిగాయి. మొఘల్సు, ఇంకా బ్రిటిష్ వారు, ఇలా చాలామంది. మొఘల్సు మన దేవాలయాలను కొల్లగట్టి సాంప్రదాయాలని నాశనం చేశారు. బ్రిటిష్ వారు మన విద్యా విధానాన్ని నాశనం చేశారు. అంతా వారికి అనుకూలమైన, వారి దగ్గర గుమస్తాలుగా మాత్రమే సరిపోయే విద్యా విధానాన్ని అమలుపరిచారు. విచారం ఏంటంటే అవి ఇప్పటికీ అలాగే కొనసాగుతున్నాయి. వారు వదిలి వెళ్ళిన ఇంగ్లీష్నే మనం పెద్దపీట వేస్తున్నాం. వేదాలకి, గ్రంథాలకి, కావ్యాలకి మూలమైన సంస్కృతాన్ని కన్వీనియంట్గా పక్కన పెట్టేశాం. మొఘలులు వదిలి వెళ్ళిన ఉర్దూ లేదా హిందీ, బ్రిటిషర్స్ వదిలి వెళ్ళిన ఇంగ్లీషు మొదటి స్థానంలో ఉన్నాయి. మన సాంప్రదాయాలు, సంస్కృతులు ఇక్కడ నుంచే బీటలు వారటం మొదలుపెట్టాయి. అదీ కాక నాటి ఉమ్మడి కుటుంబాలు నేటి చిన్న కుటుంబాలుగా మారి ఇంట్లో పెద్దవాళ్ళు కరువయ్యారు. సాంప్రదాయాలు, సంస్కృతులు, పద్ధతులు, మంచి మాటలు చెప్పటానికి వీరి అవసరం చాలా ఉంది. ఉదాహరణకి మీరు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి వెంకటేశ్వర సుప్రభాతం పెట్టుకుని పొద్దున్నే వంట చేసుకుంటున్నారు అనుకోండి. వెంటనే మీ అమ్మాయి అయితే బ్లాక్ పింక్ అనే కొరియన్ బ్యాండ్ సాంగ్ పెడుతుంది. అబ్బాయి అయితే డైనమైట్ అనే కొరియన్ సాంగ్కి మారుస్తాడు. వారికి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఎవరో తెలియని కూడా తెలియదు. చెప్పండి, అప్పుడే చెప్పండి వారికి ఆవిడ గొంతు వినందే తిరుమలలో వెంకటేశ్వరుడు నిద్రలేవడని, అన్ని సౌత్ ఇండియన్ దేవాలయాల్లో ఇప్పటికీ ఆవిడ పాటలే వినిపిస్తాయని, కర్ణాటక సంగీతానికి మహారాణి అని చెప్పండి. మన సంగీతం గురించి, మన సంస్కృతి గురించి చెప్పేటప్పుడు ఒక్క పది నిమిషాలు వాళ్ళ ఐఐటి చదువులు ఆగినా పర్వాలేదు అనుకుని చెప్పండి. మనం దేవాలయాల్ని ఎందుకు సందర్శించాలో, వాటి ప్రాధాన్యత ఏమిటో చెప్పండి. మంత్రోచ్చరణలో ఉన్న వైబ్రేషన్స్ గురించి చెప్పండి. కొన్ని మతాల వారు ఆదివారం, మరికొన్ని మతాల వారు శుక్రవారం తప్పనిసరిగా పిల్లలందరినీ తీసుకుని మరీ వెళ్తారు. మనం మాత్రం ఈ విషయంలో వెనకబడిపోయాం. టైం వేస్ట్ అనుకుంటూ, లేదా ఇప్పటి నుంచే ఎందుకులే అంటూ వాటికి పిల్లల్ని దూరం చేస్తున్నాం. పెద్దవాళ్ళు ఎటూ లేరు. తల్లిదండ్రులు కూడా చెప్పకపోతే రేపు మీ పిల్లలే వేదాలంటే బైబిల్ లాంటివా అని అడుగుతారు. భోజనానికి ముందు భగవన్ నామస్మరణ ఎందుకు చేయాలో, క్రింద కూర్చుని చేతితో తినటంలో మర్మం ఏమిటో వివరించండి. టైం వేస్ట్ కాదుగాక కాదు. ఇప్పుడు చెప్పకపోతే ముందు తరం వారికి మన పద్ధతులు, మన వంటకాలు కూడా తెలియవు. మొఘలుల నుండి వచ్చిన బిర్యానీ రుచి మన పులిహారకి లేదంటారు. చక్కెర పొంగలి, బూరెల కన్నా పిజ్జాలు, బర్గర్లే బెటరు అంటారు. పెద్దలే ఇంట్లో లేనప్పుడు పాదాభివందనం అనే ప్రక్రియ ప్రాముఖ్యం మర్చిపోయారు. ఈ విషయంలో ఉత్తరాది వారు కొంత నయం. వారు టీచర్లు కనిపించినా, పెద్దవారు కనిపించినా పాదాలకి వంగి నమస్కారం చేస్తారు. హలో, గుడ్ మార్నింగ్లతో మనకి శుభోదయం అవుతుంది. కొన్ని ప్రాంతాల్లో జై శ్రీరామ్ అని, జై శ్రీకృష్ణ అని, లేదా రాధే రాధే అని విష్ చేసుకుంటున్నారు. మంచి ఎక్కడున్నా అందరూ గ్రహించాలి. మన సంస్కృతి సాంప్రదాయాల గురించి మనమే కొంత శ్రద్ధ తీసుకుని ముందు తరాలకు అందించాలి. లేకపోతే ఈ విదేశీ వ్యామోహంలో మన అస్తిత్వాన్ని మర్చిపోయే ప్రమాదం ఎంతైనా ఉంది. సనాతన ధర్మాన్ని ఆదర్శంగా తీసుకుని ఆధునికంగా ఎదగాలి. ఇంతకాలం నీడనిచ్చిన చెట్టును నరికేసుకోకూడదు. దానిలో మనం భాగస్వాములం కాకూడదు. ఎదిగిన కొడుకు కన్న తల్లిని నువ్వెవరో నాకు తెలియదు అంటే ఎంత కడుపు కోత కలుగుతుందో ఇది అంతే. ఇప్పటి యంగ్ పేరెంట్స్ మీద ఆ బాధ్యత పూర్తిగా ఉంది. ఇంగ్లీష్ మీడియంలో చదివించండి, ఎదగనివ్వండి, కానీ తెలుగు యొక్క విశిష్టతని చెప్పండి. రామాయణం, భారతాన్ని విమర్శించనీయకండి. బాపు గారి సీతా కళ్యాణం, ఎన్టీఆర్ గారి పౌరాణిక సినిమాలు, రామునిగా కృష్ణునిగా ఆయన అద్భుతంగా నటించిన చిత్రాలను చూపించండి. లేదంటే గ్రాఫిక్స్తో నిండిన ఆదిపురుష్ లాంటి సినిమాలే గొప్ప చిత్రాలుగా మనసులో నిలబడిపోతాయి. భరతఖండం వేదభూమి. ఈరోజు చేస్తున్న డ్రోన్సు, టెలిపతిలు ఇవన్నీ ఎప్పుడో మన మునులు ఋషులు కనిపెట్టారు. కాకపోతే అన్నీ సంస్కృతంలో ఉండటం వల్ల, ఆ భాషనే మనం దూరం చేసుకోవటం వల్ల మనకి తెలియటం లేదు. గ్రాడ్యువల్గా మన భాషని సంస్కృతిని దూరం చేసిన బ్రిటిషర్సు, మొఘలుల కుట్రల్ని ఇప్పుడిప్పుడే కొందరి కృషి వలన వెలుగులోకి వస్తున్నాయి. వారంత రీసెర్చ్ చేసే టైం మనకి లేకపోయినా వారికి చేయూతనైనా ఇవ్వాలి. మీ చేతిలో రూపుదిద్దుకుంటున్న ముందు తరాన్ని మన ధర్మం పట్ల, సంస్కృతి పట్ల ఆకర్షితులను చేయాలి. పూర్తిగా మర్చిపోతే గుర్తు చేయటానికి ఇక ఎవరూ మిగలరు. అంతా తల్లిదండ్రులైన మీ చేతుల్లోనే ఉంది. ఆధునికమైన టెక్నాలజీ అంతా వాడుకుంటూ మన మూలాల్ని మర్చిపోనివ్వని మేలు కలయికన ఒక కొత్త తరాన్ని తయారు చేయండి. మీరు చేయగలరు, ప్రయత్నించి చూడండి. సెలవు. మీ లత పెమ్మరాజు.